ఒక్క మాటలో మనం సంప్రదాయ విద్యకి మనం అక్షరవనంలో అందించే విద్యకి తేడా ఏంటి అని అంటే ఏం చెప్తారు?
మిగతా ఇన్స్టిట్యూషన్లో తెలుసుకుంటున్నారు, అక్షరవనంలో నేర్చుకుంటున్నారు. తెలుసుకున్నది పరీక్షల తర్వాత మర్చిపోతారు, సర్టిఫికెట్ మాత్రం మిగులుతుంది. నేర్చుకున్నది జీవితం మొత్తము. సైకిల్ నేర్చుకున్న తర్వాత మర్చిపోవడం ఉంటుందా? ఈత నేర్చుకున్న తర్వాత మర్చిపోవడం ఉంటుందా? అట్లనే అక్షరవనంలో ప్రతి విషయంలో కూడా నేర్చుకుంటారు, అందులో మాస్టరీ అవుతారు. కాబట్టి వాళ్ళకి జీవితాంతం వాళ్ళకి జీవితానికి అవసరమైన అనేక స్కిల్స్, అసలు బతకడం ఏంటి, అసలు బతకడానికి కమ్యూనికేషన్ ఏంటి, ఇలాంటి వంద విషయాలు పిల్లలు నేర్చుకోగలుగుతారు. ఒక మంచి పౌరునిగా సమాజానికి అందించడమే అక్షరవనం యొక్క ఉద్దేశం.
సంప్రదాయ విద్యల కలబోత అక్షరవనం. విద్యతో పాటు వృత్తి విద్యలు, జీవన నైపుణ్యాల శిక్షణాలయం అక్షరవనం. విద్య కంటే వినయం, వివేచన, విచక్షణ, విలువలు, ఆత్మస్థైర్యం, క్రమశిక్షణ కోరుకునే వారికి అక్షరవనం సరైన వేదిక. మీ పిల్లల్ని నవీన గురుకులం అక్షరవనంలో చేర్పించాలనుకుంటే ప్రస్తుతం నూతన ఏడాదికి ప్రవేశాలు జరుగుతున్నాయి. ఇందులో ఎలా చేరాలి, ఎలాంటి విద్య బోధిస్తారు, ఏమేమి వృత్తి విద్యలు నేర్పిస్తారు వంటి విషయాలు వందే మాతరం ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీ ఎడ్మా మాధవరెడ్డి గారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
అక్షరవనంలో రెండు వేల ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి ప్రవేశాలు ప్రారంభించారు సార్.
అవును, ఈ ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతాయి.
కొత్తగా తల్లిదండ్రులు ఎవరైనా తమ పిల్లల్ని అక్షరవనంలో చేర్పించాలనుకుంటే ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలి.
అవును,
అక్షరవనంలో చేరాలంటే విద్యార్థికి కానీ తల్లిదండ్రులకు కానీ ఉండాల్సిన ప్రథమ అర్హత ఏంటి?
ఇది మామూలుగా రెగ్యులర్ స్కూల్ లాగా కాకుండా విద్యార్థులకి చదువుతో పాటు ఒక ఏదైనా స్కిల్స్ నేర్పించడము అనేది ప్రధానంగా ఉంటుంది. అంతేకాకుండా చదువు మీద ఫోకస్ ఉంటుంది. తర్వాత విద్యార్థి యొక్క సమగ్ర వికాసానికి ఏమేమి అవసరమో దాని గురించి రీసెర్చ్ చేస్తున్నదే అక్షరవనం. కాబట్టి అలాంటి రీసెర్చ్ చేసిన తర్వాత వచ్చిన ఫలితాలని చాలామంది విద్యార్థులకు అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఏప్రిల్ ఇరవై ఐదు పంపినట్లయితే ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి పది రోజులు, ఆ తర్వాత మళ్ళీ పది రోజులు, ఒక మూడు విడతలుగా విద్యార్థులని అక్షరవనానికి పిలవడం జరుగుతుంది. అక్షరవనంలో అక్కడ ఉంటున్న పిల్లలతోనే ఒక చిన్న కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఏం చేస్తుందనంటే ఈ పిల్లల యాటిట్యూడ్ని, ఆ వ్యవహార శైలిని అబ్జర్వ్ చేస్తూ ఇక్కడున్న అక్షరవనంలో జరిగే ప్రాక్టీసెస్కి ఇతను సూట్ అవుతాడా లేదా అనేది ఆ పిల్లలు నిర్ణయిస్తారు. ఇక్కడ మేజర్గా టీచర్స్ రోల్ తక్కువ ఉంటుంది. టీచర్స్ యాక్ట్ యాజ్ ఏ ఫెసిలిటేటర్గానే ఉంటారు. పిల్లలే అన్ని రంగాల్లో, అది డప్పు నేర్పించినా పిల్లలే నేర్పిస్తారు, మ్యాథమెటిక్స్ నేర్పించినా పిల్లలే నేర్పిస్తారు, వంట నేర్పించినా పిల్లలే నేర్పిస్తారు. అట్లా ఈ అడ్మిషన్లు కూడా ఇక్కడ మేము ఆల్రెడీ ఉంటున్నాం, మేము ఈ విషయాలకు మేము చాలా కన్వీనియంట్గా మేము ఇక్కడ ఉండి చాలా విషయాలు నేర్చుకుంటున్నాం అన్న విషయం వాళ్ళకే తెలుసు. కాబట్టి ఆ వచ్చిన పిల్లలలో ఎలాంటి పిల్లలు ఇక్కడికి సూట్ అవుతారు అన్నది కూడా పిల్లలే సెలెక్ట్ చేస్తారు. వాళ్ళనే లిటిల్ లీడర్, లిటిల్ టీచర్ అంటాం.
అంటే ఇంకొంచెం వివరంగా విద్య చూస్తారా, క్రమశిక్షణ చూస్తారా, వారిలోని వివేకం చూస్తారా, లేకపోతే నైపుణ్యాలు చూస్తారా, అలాగే నేర్చుకునే తత్వం, ఇవన్నీ చూసి క్యాలిక్యులేట్ చేస్తారా? అలా చెప్పుకుంటే మీరు దేనికి వన్ టూ త్రీ ఇస్తారు?
ఏ పనైనా అంటే చైల్డ్ సైకాలజీకి సంబంధించిన ఒక వంద అంశాల మీద అక్షరవనం పనిచేస్తూ ఉంది. ఆ ఆ రీసెర్చ్కి పిల్లలు పనికొస్తారా లేదా, తర్వాత ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్కి, ఇక్కడ ఉన్న కల్చర్లో ఆ పిల్లలు మింగిల్ కాగలుగుతారా లేదా అనేదే ముఖ్యమైన అంశం. అసలు అక్షరవనంలో బేసిక్గా జరిగేది how to learn, how to think. నేర్చుకోవడం ఎలాగో నేర్పియడము, ఆలోచించడాన్ని అలవాటు చేయడం. ఈ నేర్చుకోవడం ఎలాగో నేర్పియడం అనేది అనేక పనులు నేర్పియడం ద్వారా మనం చేస్తాం. కాబట్టి వీడు నేర్చుకోవడానికి రెడీగా ఉన్నాడా అనేది ముఖ్యమైన అంశం. కాబట్టి విద్యార్థి వికాసానికి ఏమేమి విషయాలు అవసరమో అవి నేర్చుకోవడానికి పిల్లవాడు సంసిద్ధంగా ఉన్నాడా లేదా అనే అవుట్లైన్ చూస్తాం. కేవలం పది సంవత్సరాల వయసున్న వాళ్ళకి అంతకంటే మనం డీప్గా మనం ఏం పోము. అందులో అకాడమిక్స్ అనేది ఒక పార్టే తప్పిస్తే అది అకాడమిక్స్ చూసి మాత్రం ఏమి తీసుకోము. మేము మొదటి నుంచి కూడా వందే మాతరం ఫౌండేషన్ ప్రభుత్వ పాఠశాల వికాసం కోసం పనిచేస్తూ ఉంది. అంతేకాకుండా ఈ మధ్య రకరకాలుగా ఈ రీసెర్చ్ని ఎన్జిఓస్కి అందించాలి, లో బడ్జెట్ స్కూల్స్కి అందించాలి అనేది కూడా మేము పెట్టుకున్నాం. దానికి రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. కానీ ఉచితంగా అందించాలి అని అనుకున్నప్పుడు దాని అర్హత ఎవరంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులే దానికి అర్హులు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారంటేనే వాళ్ళు బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు, మనలాంటి ఆర్గనైజేషన్ యొక్క అవసరం ఉంది. కాబట్టి ఈ పర్టికులర్గా అక్షరవనంలో ఈ పర్టికులర్ అడ్మిషన్స్ మాత్రము కేవలం గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకు ఇవ్వాలనే ఆలోచించాం.
రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వారైనా పర్వాలేదా? ఏ జిల్లా వారైనా?
ఏ జిల్లా వాళ్ళైనా ఏ రాష్ట్రం వాళ్ళైనా కూడా పర్వాలేదు. దేశంలో ఏ ప్రాంతం నుంచి వచ్చినా కూడా మనకు అసలు లాంగ్వేజ్ అనేది బ్యారియర్ కాదు మనది. మనం నేర్చుకుంటే తెలుసుకోవడానికి లాంగ్వేజ్ బ్యారియర్ అవుతుంది, కానీ నేర్చుకోవడానికి లాంగ్వేజ్ అనేది బ్యారియర్ కాదు. ఇప్పుడు ఢిల్లీ నుంచి ఒక అమ్మాయి ఉంది, తర్వాత ఇంకా వేరే కర్ణాటక నుంచి కూడా ఉన్నారు. కాబట్టి ఏ రాష్ట్రం నుంచి అయినా ఏ జిల్లా నుంచి అయినా కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
ఏ రాష్ట్రం అయినా పర్వాలేదు, ప్రభుత్వ పాఠశాలలో చదివి ఉండాలి, వయసు ఏమైనా అర్హత ఉందా?
చదివి ఉండాలి, అదొక్కటే. ఇది వాళ్ళు ఐదో తరగతి పూర్తి చేసి ఆరో తరగతిలో అడ్మిషను, ఆరో తరగతి పూర్తి చేసిన వాళ్ళకి ఏడో తరగతిలో అడ్మిషను, ఏడో తరగతి పూర్తి చేసిన వాళ్ళకు ఎనిమిదో తరగతిలో అడ్మిషన్, ఇట్లా మూడు రకాల కేటగిరీల్లో పిల్లల్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా దీని ఉద్దేశం కూడా ఏంటంటే పెద్ద పిల్లలు ఉంటే చిన్నపిల్లలు లిటిల్ లీడర్ లిటిల్ టీచర్ అనే దాంట్లో పెద్ద పిల్లలు సీనియర్స్ జూనియర్స్ చెప్పడానికి, అందుకోసం ఈ మూ మూడు కేటగిరీ అంటే ఆ ఫిఫ్త్ కంప్లీట్, సిక్స్త్, సెవెంత్ ఈ ముగ్గురుని తీసుకోవడం వల్ల పెద్ద పిల్లలు చిన్న పిల్లలకు చెప్పడము, ఇలాంటి ఆ పియర్ లెర్నింగ్ అనేది పాసిబుల్ అవుతుంది. కాబట్టి ఈ మూడు కేటగిరీ పిల్లలను తీసుకుంటున్నాం.
ఐదో తరగతిలో జాయిన్ అయ్యే విద్యార్థి అక్షరవనంలో ఎన్నేళ్ల పాటు చదువుకునే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఇక్కడ వీళ్ళకి కంపల్సరీ టెన్త్ పూర్తయ్యే వరకు అక్షరవనంలోనే ఉంటారు. కానీ ఇంతకు ముందు బ్యాచెస్ పిల్లల్ని మేము ఇంటర్మీడియట్ కూడా పిల్లలకి మేమే అక్కడ అందించడం జరిగింది. కానీ వాళ్ళు ఏదన్నా కాంపిటేటివ్ ఐఐటీస్ ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పోవాలన్నప్పుడు మాత్రము వేరే ఇప్పుడు కేకేఆర్ గౌతమ్ అని విజయవాడలో ఉన్న ఆ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మన అక్షరవనం వచ్చి చూసి, మీరు ఇంత ఐదు ఆరు సంవత్సరాలు పిల్లలకి మంచి విద్య అందిస్తారు, వీళ్ళు ఒక మంచి పొజిషన్కి పోవాలంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్కి అవసరమైన దాంట్లో మేము ఎక్స్పర్ట్ కాబట్టి మా దగ్గరికి పంపించండి, మీకు ఉచితంగా మేము ఆ కోచింగ్ ఇస్తామని చెప్పారు. ఆ విధంగా లాస్ట్ టైం వాళ్ళ దగ్గర కోచింగ్ తీసుకున్న పిల్లలు ఇప్పుడు ఐఐటీస్ కూడా సెలెక్ట్ అయ్యిండ్రు. కాబట్టి మేము ప్లస్ టూ వరకు మేము ఆ పిల్లలకి పూర్తిగా ఉచితంగా విద్యను అందిస్తాం.
అంటే ప్లస్ టూ అంటున్నారు, కానీ ఇక్కడ మనకి మిగతా మిగతా సంప్రదాయ పద్ధతిలో ఉన్నట్లుగా పరీక్షలు, ర్యాంకులు ఏమి ఉండవు కదా. మరి గవర్నమెంట్తో అఫిలియేట్ ఏమైనా పరీక్షలు ఏమైనా రాపిస్తారా?
అంటే ఇంతకుముందు నేషనల్ ఓపెన్ స్కూల్లో వాళ్ళని టెన్త్ రాయిస్తాము కాబట్టి అప్పుడు సర్టిఫికెట్ వస్తుంది. టెన్త్ సర్టిఫికెట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంటర్మీడియట్ వెళ్ళడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇంటర్లో కూడా ఓపెన్ ఇంటర్ ఉంది. అది కాకుండా మేమేంటంటే ఈ మధ్య ఓపెన్ టెన్త్ అట్లా రాయిస్తే చాలా తక్కువ మార్కులు వేస్తున్నారు. అది ఏదంటే వాళ్ళు ఏదో అటెండర్గా ఉన్న వాళ్ళు క్లర్క్ ఉద్యోగం కోసం అన్న ఆ బ్రాండ్ పడిపోయింది ఓపెన్ టెన్త్ ఓపెన్ ఇంటర్ రాయడం అనేది. కాబట్టి ఈ పిల్లల్ని మేము లోకల్గా ఉన్న గవర్నమెంట్ స్కూల్లో కానీ తెలిసిన ప్రైవేట్ స్కూల్లో కానీ అడ్మిషన్ తీసుకొని వాళ్ళకి రెగ్యులర్ ఎగ్జామ్సే రాయిస్తాం కాబట్టి వాళ్ళ టెన్త్ కంప్లీషన్కి సర్టిఫికెట్ వస్తుంది. నేర్చుకోవడం మాత్రం రకరకాలుగా నేర్చుకుంటారు, రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళరు, అక్షరవనంలో ఉండే చదువుకుంటారు. కానీ ఎగ్జామ్స్ రాయడం మాత్రం రకరకాల తల్లిదండ్రులు తర్వాత ఉపాధ్యాయుల సలహా మేరకు వాళ్ళకి ఏది కన్వీనియంట్ అయితే అది కన్వీనియంట్గా మేము సర్టిఫికేట్ తీసుకోవడానికి మేము ఒప్పుకుంటున్నాం.
ఈ ఏడాదిలోకి ఎంతమందిని మీరు తీసుకోవాలనుకుంటున్నారు? వాళ్ళందరికీ ఉచితంగానే విద్య అందిస్తారా?
దాదాపు ఒక నలభై మంది విద్యార్థుల్ని ఈసారి తీసుకోవాలనుకుంటున్నాము. వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఉచిత విద్యని అందిస్తాం.
తెలియని వాళ్ళ కోసం ఈ ప్రశ్న సార్. ఇప్పుడు అక్షరవనంలో చదువు ఎలా ఉంటుంది, ఏం నేర్పిస్తారు? ఓన్లీ చదువుని పక్కన పెట్టి టీచర్లు ఉండరు, పిల్లలే సొంతంగా చదువుకోవాలి, లేదంటే peer to peer learning senior నేర్పిస్తారు, ఇలా కొంతమందికి తెలుసు. మరి అలాంటప్పుడు చదువు ఎలా, అలాగే ఇంకేం నేర్పిస్తారు? చదువు కంటే వృత్తి విద్యలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే ఈ పోటీ ప్రపంచంలో మా పిల్లల పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి అనేది చాలామంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇక్కడ మనము చదువు మీద కూడా సేమ్ ఫోకస్ ఉంటుంది. అంటే వాళ్ళకి అర్థమైనా అర్థం కాకపోయినా వాళ్ళనేది ఒక్క సిస్టమ్ ఉండదు తప్పిస్తే ఏ ఒక్క దాంట్లో అయినా కూడా ఆ ఎబిలిటీ మ్యాథమెటిక్స్లో అందులో వాళ్ళు మాస్టరీ చేసినాకనే వాళ్ళకి నెక్స్ట్, అంటే వాళ్ళకి మూడు ఎబిలిటీలు వస్తే నాలుగుకి పంపిస్తాం, నాలుగు వస్తేనే ఐదుకి. ఇప్పుడు మాత్రము ఇరవై ఉంటాయి ఆ తరగతిలో నేర్చుకోవాల్సినవి, ఇరవైలో నాలుగు నేర్చుకున్నా కూడా నెక్స్ట్ తరగతికి పంపిస్తున్నారు. మా దగ్గర అట్లా పంపించడానికి లేదు. కాబట్టి ఒక్కొక్క దాంట్లో అకాడమిక్ కూడా మాస్టరీ చేసిన తర్వాతనే నెక్స్ట్ వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు చదువుతో పాటు వాళ్ళ కళ మీద వాళ్ళు నిలబడే శక్తి సామర్థ్యాల్ని ఇవ్వాల్సిన బాధ్యత కూడా మన స్కూల్ మీదనే ఉంది. కాబట్టి పిల్లలకి Coordination, cooperation, team work, spontaneous decision, crisis management, time management, money management, ఇలాంటి మల్టిపుల్ స్కిల్స్ రావాలి. ఆ మల్టిపుల్ స్కిల్స్ ఎలా వస్తాయి అని అంటే పనులు చేయడం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. అది వంట చేయడంలో కావచ్చు, బాత్రూమ్ కడగడంలో కావచ్చు, ఫ్యాబ్రికేషన్ వెల్డింగ్ వర్క్ చేయడంలో కావచ్చు, గోశాలలో పనిచేయడం కావచ్చు, లేకపోతే మొక్కలు పెంచడంలో, గార్డెనింగ్ చేయడంలో, ఇలాంటి రకరకాల పనులు చేస్తున్నప్పుడు పిల్లలకి ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. నేను ఈ పని ద్వారా నేను నా జీవితంలో నేను ముందుకెళ్ళగలుగుతాను ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చేదే అక్షరవనం విద్య.
అంటే విద్యతో పాటు దాదాపుగా వృత్తి విద్యలు లేదా నైపుణ్య పాఠాలు అనుకుంటే ఎన్ని రకాల అంశాలు మనం శిక్షణ ఇస్తున్నారు?
దాదాపు ఇది మొత్తం ఒక ఒక నూట యాభై స్కిల్స్ ఉన్నాయి. ఆ నూట యాభై స్కిల్స్ ప్రతిదీ కూడా దాన్ని ఎవాల్యుయేట్ చేసే పద్ధతి డిఫరెంట్గా, మొక్కలు పెంచడం కాడ నుంచి మొదలు పెడితే ఆ గోపాలన, ఆవులు పాలు పిండడము, తర్వాత ఆవు పేడ తీయడము, ఇలాంటి మల్టిపుల్ స్కిల్స్. ఫ్యాబ్రికేషన్ ఇప్పుడు దాదాపు మూడు వందల యాభై మంచాలు, బంక్ బెడ్స్ తయారు చేశారు పిల్లలు. అందులో దాని మంచం యొక్క కాళ్ళు, తర్వాత మొత్తం ఎవ్రీథింగ్ డన్ బై స్టూడెంట్స్. కాబట్టి ఆ అన్ని పనులు చేస్తున్నప్పుడు వాళ్ళ లోపల రకరకాల స్కిల్స్ నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లా చాలా స్కిల్స్ ఉన్నాయి. అవన్నీ స్కిల్స్ అందుకోసం ఆ పిల్లలు ఆ పది రోజులు ఉంటే నేను ఏం నేర్చుకోబోతున్నా అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. నాకు ఈ ఎడ్యుకేషన్ అవసరము, నా జీవితానికి అవసరం అన్న భావం పిల్లవాని లోపల, అది చూడ్డానికి వచ్చిన తల్లిదండ్రుల లోపల వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఇక్కడ జాయిన్ చేస్తారు. వాళ్ళు మమ్మల్ని నమ్మి ఇక్కడ జాయిన్ చేసినప్పుడు వాళ్ళకి పూర్తి న్యాయము అక్షరవనం చేస్తుంది.
ఐదులో ప్రవేశం పొంది టెన్త్ లేదా ఇంటర్ వరకు చదువుతారు. ఇంటర్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళాలనుకుంటే వాళ్ళు మరలా సంప్రదాయ విద్యకి వెళ్ళాల్సిందే కదా. ఇంకేమైనా ఆప్షన్ ఉన్నాయా మళ్ళా ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి విద్య ఫాలో అవ్వాలనుకుంటే?
లే, ఇలాంటి విద్య అంటే వాళ్ళు ఏదో స్కూల్స్ లేకపోతే ట్యూషన్ సెంటర్స్ నడుపుకోవాలి అట్లాంటిది అన్నప్పుడేమో మనది ఇంకా అసలు వేరే మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. కానీ వేరే ఇన్స్టిట్యూషన్లో చదువుకోవాలన్నప్పుడు మళ్ళీ ఐఐటిలో సెలెక్ట్ అయ్యి ఐఐటి ధన్బాద్, ఐఐటి ఢిల్లీ ఇట్లా కూడా సెలెక్ట్ అయ్యారు పిల్లలు. కానీ అక్కడ ఉన్న ఎడ్యుకేషన్, కానీ వాళ్ళు నేర్చుకునే పద్ధతి ఖచ్చితంగా మనం ఫౌండేషన్ ఇచ్చినాం కాబట్టి ఆ బిల్డింగ్ తర్వాత దాని బిల్డింగ్ ఎన్ని రకాలుగా కట్టాలంటే అన్ని రకాలుగా కట్టుకోవచ్చు. ఆ మెచ్యూరిటీ పిల్లలకు వచ్చేస్తుంది, వాళ్ళు జీవితంలో మంచిగా స్థిరపడగలుగుతారు.